నమస్కారం, welcome to S4 Media. అనుకున్నట్టే అయ్యింది. Team India star allrounder Hardik Pandya social media వేదికగా సంచలన విషయం ప్రకటించాడు. తన భార్య నటాషాతో విడాకులు తీసుకున్నట్టు వెల్లడించాడు. వారిద్దరు దారులు వేరయ్యాయని సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. దానిపై అటు హార్దిక్ ఇటు నటాషా నోరు మెదకకపోయినప్పటికీ వారి పనుల ద్వారా ఇవి నిజమేనని సంకేతాలిచ్చారు. అయితే ఇద్దరిలో ఎవరు నోరు మెదకపోవడంతో ఇవన్నీ ఊహాగానాలని కొందరు కొట్టిపారేశారు. అయితే వారందరి అంచనాలను తలకిందులు చేస్తూ Hardik Pandya తన సోషల్ మీడియాలో విడాకుల విషయాన్ని ప్రకటించాడు. 4 ఏళ్ల ప్రయాణం, ఓ కుమారుడు, ఇన్నేళ్లుగా సాఫీగా సాగిన సంసారం ఒక్కసారిగా కుదుపునకు గురైంది. అన్యోన్యంగా పెనవేసుకున్న దాంపత్యం విడిపోయింది. ఎవరి దారి వారి కావడంతో ఎవరికి వారనేది అనివార్యమైంది. అంతిమంగా విడాకులు అనే పదం ఇద్దరి నోటా వినిపించింది. మీడియాలో వస్తున్న ఊహాగానాలకు, సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి తెరపడింది. సోషల్ మీడియా వేదికగా ప్రకటించాడు Hardik Pandya. Team India star allrounder Hardik Pandya social media వేదికగా సంచలన విషయం, తన విడాకుల విషయం ప్రకటించాడు. తన భార్య నటాషాతో విడాకులు తీసుకున్నట్లు వెల్లడించాడు. 4 ఏళ్ల ప్రయాణం, ఎన్నో అనుభూతులున్నాయి, ఎన్నో గొప్ప జ్ఞాపకాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అవన్నీ వేరయ్యాయి. నటాషా నేను తీవ్రంగా చర్చించుకున్న తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇక నుంచి మా దారులు వేరుగా ఉంటాయి. ఇది ప్రకటించడం ఒక ఇంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ తప్పడం లేదు. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో మా వ్యక్తిగత నిర్ణయాన్ని మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాం. మా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించకుండా ఉంటారని అనుకుంటున్నాం. ఇట్లు హార్దిక్ నటాషా అని ఓ నోట్ను Hardik Pandya మరియు నటాషా కూడా పోస్ట్ చేశారు. ఇదిలా ఉండగా ఒక ఇంటర్వ్యూలో తన ఆస్తులు మొత్తం 50% తన అమ్మ పేరు మీదే ఉన్నాయని Hardik Pandya పేర్కొన్నాడు. తన నాన్న మరియు సోదరుడు ఇంకా తన బ్యాంక్ అకౌంట్లకు వాళ్ళ మదర్ పేరు జోడించి ఉంటుందని చెప్పాడు. దీన్ని బట్టి చూస్తుంటే నటాషాకు ఏ విధమైన ఆస్తులు వెళ్ళవని చెప్పి తెలుస్తుంది. మరి నటాషా Hardik Pandya పిల్లలకు ఏ విధమైన ఆస్తులు దక్కుతాయో వేచి చూడాల్సిందే.